ఈరోజు దేవుని వాక్యము లూకా సువార్త 9వ అధ్యాయము మొదటి వచనం నుండి 6వ వచనం వరకు. యేసు తన 12 శిష్యులను చెంతకు పిలిచి దయ్యములను పారద్రోలుటకు, వ్యాధులను పోగొట్టుటకు వారికి శక్తిని అధికారమును ఇచ్చెను. దేవుని రాజ్యము ప్రకటించుటకును రోగులను స్వస్థపరచుటకును వారిని పంపెను. మీరు ప్రయాణము చేయునప్పుడు ఊతకర్రను గాని, జోలెను గాని, రొట్టెను గాని, ధనమును గాని, రెండు అంగీలను గాని తీసుకొని పోరాదు. మీరు ఒక ఇంట ప్రవేశించినప్పుడు తిరిగిపోవు వరకు అచ్చటనే ఉండుడు. ఎవరు మిమ్ము ఆహ్వానింపరో వారి తిరస్కార భావమునకు సూచనగా మీ పాదధూళిని అచ్చట విదిలించి పొండు అని యేసు వారికి ఉపదేశించెను. అంతట వారు వెళ్ళి గ్రామ గ్రామమున సువార్తను ప్రకటించుచు రోగులను స్వస్థపరచుచు అంతటా పర్యటింపసాగిరి. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్.